Hi, welcome back to my channel. ఈ మధ్యన ఫ్రీ బస్సులు వచ్చిన దగ్గర నుంచి మగవాళ్ళు కానీ ఇంకా కొంతమంది కానీ చాలా కామెంట్స్ చేస్తూ ఉంటారు ఆడవాళ్ళ మీద. ఫ్రీ బస్ వచ్చింది, ఫ్రీ బస్ వచ్చింది కాబట్టి ఆడవాళ్ళు ఇట్లా మందలకు మందలు వచ్చి ఫ్రీగా ఎక్కుతున్నారు అనే కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రీగా వస్తే ఫినైల్ తాగుతారు ఆడది అనే కామెంట్స్ చేస్తున్నారు. నాకు ఒకటి అర్థం కావట్లేదండి, మగాడికి ఒక విషయం అర్థమవుతుందా? ఆ ఇంట్లో ఆడది నీ పిల్లల్ని చూసుకొని నీ కోసం నీ ఫ్యామిలీ కోసం కష్టపడి పొద్దున్నే తిని తినక బస్సులు ఎక్కి, ఎంత ఫ్రీ బస్ అంటే అంత ఈజీ కాదు కదా, ఎంత ఇబ్బందిగా ఉంటుంది ఎక్కేటప్పుడు, కొంచెం కూడా ఖాళీ లేకుండా ఆ మహిళ ఎంత ఇబ్బంది పడుతుంది. అయినా తను పొద్దున్నే వెళ్ళి జాబ్ చేసుకొని వచ్చి మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఇంట్లో నీ పిల్లల్ని నిన్ను నీ ఫ్యామిలీని చూసుకోవాలంటే ఎంత కష్టమవుతుంది. అది నీ బాధ్యత, ఒక మగాడి బాధ్యత. అయినా ఆడది ఆ బాధ్యతను తీసుకొని నీకు సపోర్ట్గా ఉంటున్నప్పుడు ఆడవాళ్ళ మీద కామెంట్ చేయటం కరెక్ట్ కాదు. చాలా వరకు చూస్తూనే ఉన్నా, మనం అనుకోవచ్చు కానీ ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఆడవాళ్ళకి రెస్ ఆడవాళ్ళకి అస్సలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఫ్రీ బస్ ఎక్ వచ్చినప్పుడు ఎక్కుతున్నప్పుడు అది ఎందుకు తనకి ఒక ఒక నెల రెండు వేలు మిగులుతాయి అనుకో, ఆ రెండు వేలు సేవ్ అయితే ఎవరికి పడ ఉపయోగపడుతుంది? ఆ ఇంట్లో వాళ్ళ పెద్ద ఆయనకో లేకపోతే పిల్లలు చదువుకో దేనికో దానికి ఆ రెండు వేల మిగులుతాయని ఒక మహిళ ఆలోచించి తను ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా ఆలోచించి, అక్కడ ఆ ఫ్రీ బస్ అంటే ఎంత అస్సలు ఖాళీ ఉండదు. అయినా తను అందులో జర్నీ చేసి జాబ్ చేసుకుని వచ్చి ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటుందంటే ఎంత కష్టం ఆలోచించండి. కొంతమంది అయితే చాలామంది రూడ్గా బిహేవ్ చేస్తున్నారు, చూస్తూనే ఉన్నా బస్సుల్లో కానీ బయట కానీ. బస్సులు కొంతమంది అయితే ఆపని కూడా ఆపట్లేదు, ఎందుకు ఇక వచ్చేస్తున్నారు ఎక్కేస్తున్నారు. వాళ్ళకు కొంచెం అన్న సెన్స్ ఉండాలి, వాళ్ళు మగవాళ్ళే కదా. ఒక ఆడదొచ్చి బస్సు ఎక్కుతుంది అంటే కొంచెమన్నా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఓ మన కోసం వెళ్ళి చేస్తుంది, ఒక మగాడి కోసమే, ఒక మగాడికి హెల్ప్ చేయడానికి, మన ఫ్యామిలీ కోసమే, మన పిల్లల కోసమే అని ఆలోచించాలి కదా. తన సుఖం తన సుఖం సుఖం చూసుకొని మంచిగా లగ్జరీగా ఏదో ఫ్రీగా మామూలు బస్సుల్లో వెళ్ళట్లేదు కదా. ఆలోచించండి అనే ముందు. కామెంట్స్ చేయటం ఇక నుంచి అన్నా మానుకోండి. కొంతమంది అయితే వచ్చేస్తారండి, కొంతమంది నేను చాలామంది చూసాను వచ్చేస్తున్నారు బస్సుల్లో ఎక్కేస్తున్నారు, ప్లేసులు లేవు, ఫ్రీగా వచ్చిందని వచ్చేస్తున్నారా అని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఎలా మాట్లాడాలో అర్థం కదా, మైండ్ పనిచేస్తుంది కదా మీకు కూడా. ఇలా చేయటం కరెక్ట్ కాదండి. ఒక ఆడదానికి రెస్పెక్ట్ ఇవ్వండి, ఎక్కడైనా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. అది మగవాడి కోసం తను సపోర్ట్ చేస్తున్నా కానీ అది రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఫ్రీ బస్సులు అయితే మరీ చులకనగా చూస్తున్నారు. ఆడది వచ్చి బస్సు ఎక్కితే చాలమ్మ ఫ్రీగా వచ్చిందిగా బస్సు ఎక్కిందిగా అంటే అది ఎవరి కోసం చేస్తుంది? ఆలోచించండి. ఈ మాటలు, ఈ తుఫార్స్ మాటలు ఆపేసి ఆలోచించండి. మీకోసం చేస్తుంది, మీ పిల్లల కోసం చేస్తుంది, మీ ఫ్యామిలీ కోసం చేస్తుందని ఆలోచించండి. దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఏదో ఫ్రీ బస్ వచ్చింది ఎక్కేస్తున్నారు అనుకోవడం కాదు, ఫ్రీ ఆలోచించండి. పిచ్చి పిచ్చి వాగుడు వాక్కండి.